పోటీ చేసి ఓడిపోయిన రోజు నుంచి రాజంపేటనే నమ్ముకొని కార్యకర్తలను కాపాడుకుంటూ తెలుగుదేశం జెండా పట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ పట్టించి తిప్పించి పార్టీ బలోపేతానికి ఎంత కృషి చేశానో మా కార్యకర్తల కన్నా కూడా మీకే బాగా తెలుసు. ఎన్నో కారణాల వల్ల నాకు రావాల్సినటువంటి సీటును RAYACHOTI వాళ్ళకి ఇచ్చినటువంటి విషయం మీకు తెలుసు. నన్ను కుప్పంలో బస్సులోకి పిలిచి నువ్వే అభ్యర్థివి, ఇరవై నాలుగు మార్చి రోజు పోయి నువ్వు పని చేసుకో, గెలుచుకోనరా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం నగ్న సత్యం. మళ్ళీ మరుసటి రోజు వెళ్ళాను. ఏమంటే ఒక చిన్న కారణం ఉండింది. ముప్పై బేనిషా పనులు చూపించు మనోళ్ళకు అని చెప్పాడు. ఇప్పుడు మంగళవారం బుధవారం నాడు బేనిషా పనులు తెచ్చి చూపిస్తానని చెప్పి చెప్పాను. ముప్పై మామిడి పండ్లు బేనిషా అన్ సీజన్లో కూడా చూపించడం జరిగింది. అభ్యర్థి నువ్వే అన్నారు. శుక్రవారం నాటికి అభ్యర్థి మారిపోయినారు. నేను వింజమూరికి వెళ్ళాను, ఆయన వస్తున్నారని శుక్రవారం. ఆ రోజు హెలిప్యాడు హెలికాప్టర్ చెడిపోయిందని వాడు చెప్తే ఇక్కడంతా కార్యకర్తలు చేరినారంటే రావడం జరిగింది. ఆ రోజు నుంచి నా వంతు ధర్మంగా నేను పార్టీకి ప్రచారం చేసుకుంటున్నా. వేరే పార్టీలో వాళ్ళు వచ్చి మన పార్టీలో ఎవరు పనిచేయలే. ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది. తులసి వనం నుంచి గంజాయి వనం లేక ఆకులు వచ్చి రాలిపోతున్నాయి. మేము వద్దనటం లే, సతవే వచ్చి మన ఆకులు ఏమన్నా తినేస్తాయనే చిన్న అనుమానం ఒకటి ఉండాలి. ఈ రాజకీయాలు కాబట్టి ఈ సహజమని మీరు కూడా అనుకుంటారు. నేను ఆ వాతావరణంలో రాజకీయాల్లోకి రాలా. ఏదేమైనప్పటికీ కూడా రేపు పార్టీ కార్యాలయం నుంచి రమ్మని చెప్పేసి పిలుపు వచ్చింది. నేను అన్ని మనసు విప్పి మాట్లాడాలని మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది. నాకు జరిగినటువంటి అన్యాయం గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి కార్యకర్తలకు జరగకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చెప్పుదామని చెప్పేసి ఇప్పటికైనా సరే మనసు మార్చుకొని నా సీటు నాకు ఇచ్చి నన్ను ఆదరించండి అని చెప్పి అడిగేదానికే నేను రేపు వారిని పోయి కలుస్తున్నాను. కొందరు అన్నట్టు ఆయన వైసీపీలోకి పోతాడు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తాడు, కాంగ్రెస్ పార్టీలోకి పోతాడు అనేసి ప్రచారాలు మటు బాగా జరిగినాయి. డబ్బులు సంచులు చేరిపోయినాయి, ఇంకొంచెం కొరవండాలి.
అని కొందరు ప్రచారం చేశారు. ఏదో నేను ఒక ఆయన వచ్చి అగౌరవంగా మాట్లాడినానని కూడా కొందరు మాట్లాడినారు. ఆ వీడియో కూడా ఉన్నది, అవసరం అయితే అవసరం వచ్చినప్పుడు నేను చూపిస్తా. ఎవరిని అగౌరవంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను రాజకీయాలు ఉన్నంత వరకు నీతిమంతంగా ఉంటా, తప్పు చేసిన వాళ్ళను మందలిస్తా. ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలు నేను మీటింగ్లోనే ఆయనకే చెప్పాను. నేను వీటిని అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని సింపుల్గా ఒక మాట చెప్పాలంటే, రేపు చంద్రబాబు నాయుడు గారిని కలిసి నా అభిప్రాయాన్ని, నాకు జరిగినటువంటి నష్టాన్ని, మన కార్యకర్తలకు జరిగినటువంటి నష్టాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తిరిగి వచ్చి మళ్ళీ మిమ్మల్ని అందరితో కూర్చొని అందరి అభిప్రాయాలు తీసుకున్నాను. ప్రతి మండలంలో వారి వారి అభిప్రాయాలు, ఎక్కువ మంది నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేయమని చెప్పారు. నేను పార్టీని విడనాడాలనేటువంటి ఆలోచన నాకు లేదు కాబట్టి నచ్చ చెప్పే ప్రయత్నం ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటా. కొందరు మేము ఈ పార్టీలు ఇవ్వలేమంటున్నారు, వాళ్ళకి నేనేమి చెప్పలేకపోతున్నా. ఈ ఈ పరిస్థితుల్లో రేపు మా నాయకుడు చంద్రబాబు నాయుడిని కలిసి ఆయనకు మనసు మార్చి నాకు టికెట్ ఇప్పించాలని చెప్పేసి ఆ సర్వేశ్వరుడు ఇవ్వలేని పరి అదే నేను మీతో మాట్లాడతానని చెప్తాను. ఆడు ఇవ్వలేదు, వచ్చి మీకే చెప్పి కదా మిగతా పని చేయాలా?
పిల్లలు అన్నీ చెప్పారు.
పార్టీలు మారను, కొందరు వైసీపీ లేకపోతారు, కొందరు కాంగ్రెస్ లేకపోతారు, కొందరు ఇండిపెండెంట్ పోతారు అంటున్నారు కదా. ఇవన్నీ పచ్చి అబద్ధాలని ఆ పొద్దు నుంచి ఈ రోజు దాకా చెప్తానే ఉంటాను. ఏ పార్టీలోకి వెళ్ళినా నేను ఇంకేమి వాళ్ళని ఉండమని అడుగుతాను, నేను ఉండలేనంటే ఏం చేయగలుగుతాము? నాకు తలాక్ అంటారు. వాళ్ళు ఏడనప్పుడు పెళ్లి చేసుకుంటారని కదా దాని అర్థం. ఆడన్నా సుఖంగా ఉండి ఈడ సుఖంగా లేనప్పుడు what is wrong? ఇక్కడ సుఖం దక్కలేదు, వాళ్ళకి ఆడ సుఖం దక్కుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. నేను వాళ్ళ ఆటంకం చేయలేను కదా. పంతొమ్మిదిలో ఓడిపోయినా నేను అనుచరుల మాటలు గౌరవిస్తానని మొదట్లో చెప్పాను. అనుచరుకు చెప్పే ప్రయత్నం చేస్తా. మేము వెళ్ళిపోతామంటే మనం ఏం అనలేము కదా. పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ ఆఖరి వరకు నాకు పనిచేసిన పరి కార్యకర్తలు నా బిడ్డ మాదిరి చూసుకుంటా. రెండు వేల మే ఒకటో తేదీ నుంచి ఏమి జరిగినా నేను పూచి కాదు కాదు కాదు. డాక్టర్ సుధాకర్ ఎలక్షన్స్లో కేసులు పెడితే నేనే మోసేసుకున్నా. సుధాకర్ మోయమని చెప్పలా.